అనగనగా ఒకప్పుడు అగస్త్య మహర్షి అని పిలిచే ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన అనేక శక్తులు, జ్ఞానం కలవాడు. అందరూ ఆయనను గౌరవించారు. దేవతలు కూడా ఆయనను ఎంతో ప్రేమించేవారు. ఎందుకంటే అగస్త్య మహర్షి తన శక్తులను సత్కార్యాలకు, ధర్మం కోసం ఉపయోగించేవాడు. ఒకరోజు అగస్త్య మహర్షికి భయంకరమైన రాక్షసులు ఇల్వల, వాతాపి చేసే కీచకతలు తెలిసాయి. ఆ రాక్షసులు చాలా కపటమైనవారు. వారు ఒక మాయ ప్రయోగంతో యాత్రికులు, ఋషులను మోసం చేసేవారు. ఇల్వల తన సోదరుడు వాతాపిని ఒక మేకగా మార్చేవాడు. ఆ తర్వాత యాత్రికులను తన ఇంటికి ఆహ్వానించి ఆ మేక మాంసం విందుగా పెట్టేవాడు. వారు ఆ మాంసం తిన్న తరువాత ఇల్వల, వాతాపి బయటికి వే అని పిలిచేవాడు. ఆ వెంటనే వాతాపి ఆ మనిషి కడుపు నుంచి బయటకు వచ్చేవాడు. అందువల్ల యాత్రికులు మరణించేవారు. ఈ దుర్మార్గంతో అనేక మంది మరణించారు. అగస్త్య మహర్షి ఈ దుర్మార్గం గురించి తెలుసుకుని ఈ రాక్షసులను సమర్థించాలనుకున్నాడు. ఆయన ఇల్వల, వాతాపి ఉండే చోటికి వెళ్ళాడు. ఇల్వల కపటంగా మహర్షిని తన ఇంటికి ఆహ్వానించాడు. మహర్షిగారు, మీరు ప్రయాణంలో అలసిపోయి ఉంటారు. దయచేసి మా ఇంట్లో భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి అని అనగా అగస్త్యుడు నవ్వుతూ ఆహ్వానం స్వీకరించాడు. ఇల్వల తన కపటంతో వాతాపిని మళ్లీ ఒక మేకగా మార్చి అగస్త్య మహర్షికి విందుగా పెట్టాడు. తన మాయ ద్వారా మహర్షిని కూడా మోసం చేయాలనుకున్నాడు. కాని అగస్త్య మహర్షి అలా సులభంగా మోసపోయేవారు కాదు. అగస్త్యుడు ఆ మాంసం తిన్న తరువాత ఆయన తన కడుపుపై చేయి వేసి, వాతాపి జీర్ణం అవు అని చెప్పాడు. తన మహాశక్తితో వాతాపి జీవంగా తిరిగి రాకుండా జీర్ణం అయిపోయాడు. ఇల్వల నిశ్చయంగా ఓడిపోయాడు. ఆ రోజు నుండి అగస్త్య మహర్షిని అందరూ ధైర్యం, జ్ఞానం ఉన్న వ్యక్తిగా కీర్తించారు. ఆయన రాక్షసులను సమర్థించడమే కాకుండా ధర్మం కోసం నిలబడిన మహర్షిగా చరిత్రలో నిలిచిపోయాడు. అగస్త్యుడు తన ప్రయాణాలు కొనసాగించాడు, ప్రజలకు సహాయం చేశాడు మరియు తన జ్ఞానాన్ని పంచాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా అందరినీ మేల్కొల్పుతూ ధర్మం, జ్ఞానం అనేవి ఎంత శక్తివంతమైనవో బోధించాడు.